నమస్తే, welcome to Vision India News. మాజీ మంత్రి హరీష్ రావుకు వేల కోట్లు ఎలా వచ్చాయి? వంగి వంగి కాళ్లు మొక్కింది ఎవరు? ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణియేనని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ గత ప్రభుత్వ పాలనపై ఫైర్ అయ్యారు. సోమవారం సాయంత్రం పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఆర్సీపురం శ్రీ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర్ రాజనరసింహ బిఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. రబ్బరు చెప్పులు వేసుకుని వచ్చిన హరీష్ రావుకు వేల కోట్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. చరిత్ర చెప్పమంటావా అంటూ వ్యాఖ్యానించారు. వంగి వంగి ఎవరు కాళ్లు మొక్కిండు, అప్పుడున్న కలెక్టర్ వెంకట్రామరెడ్డి కాదా, చరిత్ర చెప్పనా అని అన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు కలెక్టర్ ఎవరు, దానివల్ల ఎంతమంది నిర్వాసితులు భూమిని కోల్పోయారు చెప్పమంటావా అని ప్రజా వేదిక పెట్టుకుని చెప్పమంటారా అని ప్రశ్నించారు.
ఒకటి స్వేచ్ఛ, రెండోది ఓటు. స్వేచ్ఛ అనేది మన హక్కు. ఈ స్వేచ్ఛని, మన స్వేచ్ఛని హరించే హక్కు ఎవరికి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే తత్వం ఉండాలి, అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, నా భవిష్యత్తు ఏంటని ఆలోచన చేసి ఓటు వేయాలి. అప్పుడే మనం బాబాసాహెబ్ అంబేద్కర్కు నిజమైన నివాళి ఇచ్చిన వారు. నేను మీ అందరితో కోరేది ఒకటే, దయచేసి ఐక్యంగా ముందుకు పోదాం. రేపొద్దున కాంగ్రెస్ హస్తం గుర్తు అభ్యర్థి నీలం మధును గెలిపించే దిశగా మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి సెలవు తీసుకుంటాం. దామోదర రాజనరసింహ చరిత్ర, మల్లన్న సాగర్ చరిత్ర అంటే దుర్మార్గమైన ఆనాటి కలెక్టర్ వ్యవహార చరిత్ర. ఆనాటి కలెక్టర్ ఎవరుండే మాట్లాడదామా?
మీ నోటు వస్తేనే మజా వస్తుంది.
18వ తారీఖు విస్తృత సమావేశం జరుగుతుంది. పటాన్చెరు సంఘాలందరూ కూర్చుందాము. ఏమి మల్లన్న సాగర్, ఏమి కొండపోచమ్మ, ఏమి భూసేకరణ, ఏమి 2013 చట్టం. ఆనాడు ఒక కలెక్టర్ ఒక ముఖ్యమంత్రి కాళ్ళు ఏ రకంగా మొక్కిండు, ఏ రకంగా కలెక్టర్ అంటే ఒక 20 గ్రామాలని, 20 గ్రామాల యొక్క సమాజం, ఒక గ్రామం అంటే ఒక సమాజం, ఒక్కో గ్రామంలో 1000 కుటుంబాలు, ఒక 20,000 30,000 కుటుంబాలను ఆగం చేయడము. జాతీయ స్థాయిలో చట్టం వచ్చింది 2013.
భూసేకరణ చట్టము దాన్ని ఏ రకంగా ఆగం చేయడము, పేదవారిని కాపాడుకోవాలి ఏ రకంగా అన్యాయం చేయడము, దేశ చరిత్రలో ఎక్కలేని పోరాటం మల్లన్న సాగర్ కొండ పోచమ్మ ఆ 20,000 కుటుంబాలని కోర్టు ద్వారానే న్యాయం సాధించిన చరిత్ర కుటుంబాలని ఆ ప్రాంతాలని. దీనిలో దుర్మార్గం ఎవరు, దుర్మార్గులు ఎవరు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు గుర్తొస్తుందా మీకు మల్లన్న సాగర్? మర్చిపోయిందా? ఇంకా గుర్తొస్తలేదు మీకు. ఇంకా చాలా విషయాలు చెప్తా. ఆనాడు మంత్రి ఎవరు, ఆనాడు కలెక్టర్ ఎవరు, ఆనాడు ఏ కుటుంబానికి ఎట్లా అన్యాయం జరిగింది, ఆనాడు రైతు కూలీకి ఏ రకంగా అన్యాయం జరిగింది, ఆనాడు మహిళలకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ఆనాడు భూ సంఘంలో ఆ పట్టా భూములకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ప్రతి విషయం చెప్తా. ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారేమో, ప్రజలు మరవలేదు. నీకు ఎంత ఆశ్చర్యం వచ్చింది. ఎక్కడ పోయినా చెరువులు, ఎక్కడ పోయినా కాలువలు, ఏ చెరువుల మీద ఏ కుంటల మీద ఏ బిల్డింగ్లు కట్టారు చెప్పాలా? సర్వే నంబర్లు చెప్పాలా? కుంటల పేర్లు చెప్పాలా? చెరువుల పేర్లు? మీరు వచ్చి శుద్ధ పూస లెక్క మాకు పిట్ట కథలు చెప్తారు. 18వ తేదీకి ఆనాడు నేను సీనుకు మధు చెప్తున్నాడు.
చేంజ్ అయిపోయింది.
చేంజ్ 18 కానీ 28 కానీ పెద్ద మనిషి నువ్వు డిసైడ్ చేయి ఏ డేటో ఆ డేట్కు చరిత్ర చెప్తా మొత్తం. మేము ఎప్పుడు చెప్పుకోలేదు మరోసారి మేము కొట్లాడాము, తెలంగాణ మేము తెచ్చినాము, కిరోసిన్ డబ్బా పెట్టుకున్నాము, దాని కాట పప్పుల డబ్బా మర్చిపోయినాము అని ఎప్పుడు చెప్పుకోలేము. చెప్పాలంటే చాలా ఉంటుంది. కానీ ఏది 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 మీరు నిర్ణయం చేసినా ఎప్పుడు ఫిక్స్ చేసినా ఖచ్చితంగా ఆ రోజు మీ ప్రాంతానికి మీ దగ్గరకు వస్తున్నాం. 2 గంటలు మీతో స్పెండ్ చేసి మనం తెలంగాణను కాపాడుకోవాలి, సమాజాన్ని కాపాడుకోవాలి, యువతని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది ఉద్వేగమైనది, ఆవేదనకు చెందిన వయసు. ప్రజాస్వామ్యంలో సరైన దారి చూపెట్టే బాధ్యత మా లాంటి పెద్ద మనుషులు. ప్రజాస్వామ్యంలో అన్నింటి ముఖ్యమైనది ఏంటి అంటే ఒకటి స్వేచ్ఛ, రెండోది ఓటు. స్వేచ్ఛ అనేది మన హక్కు. ఈ స్వేచ్ఛని, మన స్వేచ్ఛని హరించే హక్కు ఎవరికి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే తత్వం ఉండాలి, అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి?
నా భవిష్యత్ ఏంటని ఆలోచన చేసి ఓటు వేయాలి. అప్పుడే మన బాబాసాహెబ్ అంబేద్కర్ కు నిజమైన నివాళి ఇచ్చిన వాళ్ళు. నేను మీ అందరితో కోరేది ఒకటే, దయచేసి ఐక్యంగా ముందుకు పోదాం. రేపు పొద్దున కాంగ్రెస్ హస్తం గుర్తు అభ్యర్థి నీలమధును గెలిపించే దిశగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను సెలవు తీసుకుంటున్నాను.